ప్రియమైన దేవుని బిడ్డలారా, మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తున్నా. ఇది నా సాక్ష్యం చెప్పటానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తున్నా. నా పేరు విజయమ్మ. మా ఊరు కేజీఎఫ్. మరి అమ్మగారు ఊరు కేజీఎఫ్, అత్తగారి ఊరు చిత్తూరు. అయితే నాకు వివాహము జరిగి 5 ఏండ్లు. అమ్మగారి ఊరిలో నా జీవిత సాక్ష్యము ఏ రీతిగా ఉండేదంటే, మేము అన్యులమి, హైందవులమి. దేవుడంటే మాకు తెలియదు. పూజలు పునస్కారాలు చేసుకుంటూ ఉండేవాళ్ళం. ఆ భక్తిలో ఉండేటువంటి వాళ్ళం. తర్వాత నాకు వివాహం అయిన తర్వాత చిత్తూరుకు వచ్చిన తర్వాత కూడా మా ఇంటి ఆయన నాకేం అబ్జెక్షన్ చేసేవాడు కాదు. ఎందుకంటే అక్కడ అమ్మగారింట్లో ఏ రీతిగా పూజలు చేసుకుంటున్నానో ఆ రీతిగానే చిత్తూరుకి వచ్చి కూడా అత్తగారింట్లో కూడా పూజలు చేసుకుంటూ నా పని నేను చేసుకుంటా ఉండేదాన్ని. మా ఇంటి ఆయన నువ్వు ఇది చేయకూడదు అని చెప్పినవాడు కాదు. నా ఇష్టానికే వదిలిపెట్టాడు, నేను చేసుకుంటా ఉన్నాను. తర్వాత ఆ పూజలంటే నాకు ఇష్టము, నేను చేస్తూ ఉండేదానిని. అయితే యేసు ప్రభు అంటే నాకు నచ్చేది కాదు. యేసు ప్రభు అంటే నాకు ఇష్టం లేదు. ఆ రీతిగా ఉన్నాను. నా భర్త వాళ్ళు క్రైస్తవులు అయినప్పటికీ కూడా నన్నేమి ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. అంటే వాళ్ళకి కూడా క్రీస్తు యొక్క ప్రేమ తెలియదు. వారికి పేరుకి నామకే వాస్తులుగా ఉండేవాళ్ళు. ఇక్కడికి చిత్తూరుకి వచ్చిన తర్వాత నేను ఏ రీతిగా అమ్మగారింట్లో పూజలు చేస్తున్నానో ఆ రీతిగానే అత్తగారింటికి వచ్చి కూడా నేను పూజలు నా పద్ధతిలోనే నేను నడుచుకుంటా ఉండేదాన్ని. కానీ నన్ను వీళ్ళ అత్తగారు వాళ్ళు కూడా ఏం అబ్జెక్షన్ చేసేవాళ్ళు కాదు. ఆ రీతిగా ఉన్నప్పుడు 1 సంవత్సరము, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు గడిచిపోయింది, పిల్లలు లేరు. పిల్లలు లేనప్పుడు డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను. డాక్టర్ల దగ్గరికి వెళ్ళి చూపిస్తే వాళ్ళు మందులు మాత్రలు ఇచ్చారు. 6 నెలలు అయిపోయింది, 7 నెలలు అయిపోయింది, ఆ రిజల్ట్ ఏమీ సరిగ్గా లేదు. ఈ పిల్లలు లేని దానిని బట్టి నాకంటే వెనకాల వివాహమైన వాళ్ళకంతా కూడా సంతానము కలుగుతుంది, వాళ్ళ పిల్లలతో ఉంటున్నారు. నాకైతే పిల్లలు లేరు. నాలో ఆ ఒక ఆ వేదన రోదన చెప్పని తరము కానిటువంటి సమస్యగా మిగిలిపోయింది.
మరి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని మాంత్రికుల దగ్గరికి నేను వెళ్ళినా, ఆ శాస్త్రాలు చూపించుకున్నా, ఎవరు ఏమి చెప్తే అది దాన్ని అట్నే చేసేదాన్ని. ఎందుకంటే పిల్లలు కలగాలి అని. నా భర్తకి ప్రాబ్లం అని డాక్టర్ల దగ్గర చూపిస్తే ఆయనకి ప్రాబ్లము ఏమీ లేదు, ఆయనకి బాగానే ఉందని డాక్టర్లు అయితే చెప్పారు. అయితే ఈ రీతిగా నెలలు సంవత్సరాలు గడిచిపోతుంది. ఆఖరికి 5 సంవత్సరాలు అయిపోయింది. ఈ సంతానము లేని యొక్క వేదన ఎటువంటి వేదన అంటే అది చెప్పని తరము కాదు. పెళ్ళైన వెంటనే పిల్లలు పుట్టిన వాళ్ళకి ఆ బాధ తెలియదు. నేను చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు. పిల్లలు లేకుండా ఉన్నారు చూసారా, వాళ్ళకిదా అర్థం అవుతుంది. అయితే యేసు ప్రభువుని ఎందుకు తెలుసుకోవాలి అని అంటే, వీధిలో సువార్త చెప్తా ఉన్నప్పుడు ఆ సేవకుని యొక్క మాట నేను విన్నాను. విని సరే నా ప్రయత్నము నేను అన్ని చేశాను, పూజలు చేశాను, పునస్కారాలు చేశాను, మాంత్రికుల దగ్గరికి వెళ్ళాను, తాయితులు కట్టించుకున్నాను, మంత్రాలు చేపించుకున్నాను, నాటు మందులు తిన్నాను, మరి ఏది కూడా నాకు పని చేయలేదు. సరే యేసు ప్రభువునైనా మనము తెలుసుకుందాము అని ఆయన్ని సువార్త ద్వారా విన్నా. యేసు ప్రభు యొక్క ఆ సువార్త సేవకులు చెప్తుంటే, ఆ మాట వీధిలో చెప్తుంటే ఆ మాట విని, సరే ఇన్ని చేశాము కదా, ఈ ఒక్కసారైనా యేసు ప్రభుని హృదయములో ప్రార్థిద్దాము అని ఆయన్ని వేడుకున్నా. ఆయన దగ్గర మోకాళ్ళేసి, ప్రభువా నిన్ను నేను నమ్ముతున్నాను, నా స్థితిగతులను చూస్తున్న వాడివి నీవే, మరి నాకు సహాయము చేయాల్సిన వాడివి నీవే, ఇదో నా స్థితి నీకు తెలుసు, నేను ఎన్ని పూజలు చేశాను, నా జీవితం అంతా కూడా నేను ఆ విగ్రహారాధికురాలని, నిన్ను గురించి నాకు తెలియదు, నీవంటే నాకు అసహ్యమని నేను ఆయన దగ్గర ఒప్పుకొని నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నా ప్రార్థన ఆలకించి, నా యొక్క మొర ఆలకించి ఆయన ఏం చేశాడంటే నన్ను రక్షించాడు.
ఏ రీతిగా అంటే ఆయన్ని పిలవగానే ఆయన స్వరము నాకు వినిపింప చేశాడు. ఎందుకంటే ఆయనంటే నాకు నచ్చదు, ఆయనంటే నేను గేలి చేసేదానిని. కానీ ఆయన ఏం చేశాడంటే ఆయన దగ్గరికి రాగానే ఆయన నా మొర ఆలకించాడు. నా యొద్దకి వచ్చిన వారిని నేను ఏ మాత్రము త్రోసి వెయ్యను అని చెప్పిన ఆ ఒక మాట ఆయన నా యొక్క జీవితంలో నెరవేర్చాడు. నేను అన్నీ తిరిగేశాను, అందరూ చెప్పిన పనులన్నీ చేశాను, నాకున్న లోపములో జయము నేను చూడలేకపోయాను. కాబట్టి నాకు సంతానము కావాలి, యేసు ప్రభు దగ్గరికి ఈ ఒక్కసారి నేను వెళతానని చెప్పని ఆయన దగ్గరికి వెళ్ళవలసి వచ్చింది. ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన త్రోసివేయకుండా ఆయన నన్ను ఆయన బిడ్డగా నన్ను చేర్చుకున్నాడు. చేర్చుకొని నా ప్రార్థన ఆయన ఆలకించాడు, నాకు జవాబిచ్చాడు, నాకు సంతోషాన్ని కలుగజేశాడు. ఆయన నా ఆస్తి అడగలేదు, నా అంతస్తులు అడగలేదు. చూడండి, మాంత్రికుల దగ్గరికి వెళ్ళినప్పుడు లెక్కలేనంత డబ్బులు, వాళ్ళు ఎంత అడిగితే అంత, హాస్పిటల్కి వెళితే వాళ్ళు ఎంత ఫీజు వేస్తే అంత, ఎన్ని మందులు, ఎన్ని మాత్రలు, ఎన్ని తాయితులు ఈ కట్టుకొని తిని నా శరీరము పాడైపోయిందే కానీ నాకేమాత్రము కూడా లాభము లేకుండా నా శరీరము ప్రయోజనానికి రాకుండా పాడైపోయింది. కానీ యేసు ప్రభు దగ్గరికి రాగానే ఆయన నా డబ్బు అడగలేదు, నా ఆస్తి అడగలేదు, ఆయన ఏమీ నన్ను అడగలేదు. కానీ మనసారా ప్రభువా నాకు సహాయం చెయ్యి అని ఒక్క మాట హృదయం అంతటితో ఆయనని పిలిచినప్పుడు, ఆయనని వేడుకున్నప్పుడు ఆయన నన్ను శిక్షించకుండా నన్ను క్షమించి నా పక్షాన నిలిచి నేనే దేవుడునని ఆయన తెలియజేయడము, ఆయన మాటలాడడము, ఆయన ప్రేమ ఎటువంటిది, ఆయన ప్రేమలో మా ఏ రీతిగా న్యాయం ఉంది, సత్యం ఉంది, జీవం ఉన్నదని నేను కనుగొన్నాను. కాబట్టి నేను తెలుసుకున్నటువంటి ఈ సత్యాన్ని మీకు కూడా తెలియజేస్తున్నాను. మీకు ఏ సమస్యలో ఉన్నా సమస్య పరిష్కరించేది యేసు ప్రభువు ఒక్కడే.
ఆయనని నమ్ముకుంటే ఇహమందు కానీ పరమందు కానీ మనము క్షేమంగా ఉండగలుగుతాం. నేను యేసు ప్రభువుని నమ్ముకోకుండా ఉని ఉంటే నాకున్న సమస్య, నాకే సమస్య అంటే సంతానము లేదన్న సమస్య. అయ్యో, అందరు ఎక్కడికి వెళ్ళినా నీకు పిల్లలు లేరే, నీకు పిల్లలు లేరే, నీళ్ళ దగ్గరికి వెళ్ళినా నీకు పిల్లలు లేరు కదా, కాసేపు ఉండు అని అంటారు. ఎక్కడికైనా వెళ్ళినా అది పిల్లలు లేకపోతే ఆ బాధ ఎటువంటిదో అందరికీ తెలుసు, చెప్పాల్సిన అవసరం ఏమి కూడా లేదు. కానీ అలాంటి వేదనలో, అలాంటి రోదనలో, అలాంటి దేవుడు నాకు కలుగు చేశాడు. ఆ మంత్రాల నుంచి, ఆ తాయితుల నుంచి, ఆ మూఢనమ్మకాల నుంచి, ఆ పూజలు పునస్కారాల నుంచి పరిపూర్ణముగా దేవుడు నాకు విడుదల ఇచ్చి, ఆయన గాయము కలిగిన హస్తముతో నన్ను ముట్టి ఆయన బిడ్డగా నన్ను ఆయన చేర్చుకున్నాడు. తర్వాత నాకు పిల్లలు పుట్టారా లేదా, ఏ రీతిగా పుట్టారు అనేది నెక్స్ట్ నేను తర్వాత నేను చెప్తాను. ఎంతమంది పిల్లలు నాకు దేవుడు ఇచ్చాడనేది చెప్తాను. పిల్లలు లేని వాళ్ళారా, మీరు ఎవరైనా సరే, ఎక్కడున్నా సరే, మీరు భయపడకండి, దిగులు పడకండి, కలవరపడకండి, ఆత్మహత్యలు చేసుకోబాకండి. భర్తలు విడిచిపెట్టేస్తారు పిల్లలు కలగలేదని. ఆ వేదన రోదన ఇంకా చెప్పని తరం కానిది. ఆ భార్యలు కూడా ఎంతో కృంగి కుమిలిపోతుంటారు. ఇది మనుషులకి అసాధ్యం కావచ్చు, కానీ యేసు ప్రభుకి మాత్రము అది అసాధ్యము కానే కాదు. కాబట్టి యేసు ప్రభు దగ్గరికి రండి, ప్రార్థించండి, మీరు కన్నీటితో ప్రార్థించండి. ఆయన ఆస్తులు అంతస్తులు అడిగేవాడు కాదు, కానీ హృదయాన్ని మాత్రమే ఆయన అడిగేది. పూర్తిగా హృదయాన్ని అడగండి అని అంటున్నాడు. అది మార్గములో నడిపించటానికి దేవుడు మనకి తోడుగా ఉండడు. నాకు పిల్లలు దేవుడు ఇచ్చాడా లేదా, ఎంతమంది ఇచ్చారు అనేది నెక్స్ట్ నేను తెలియజేస్తాను. ఈ సాక్ష్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్.